అందరికీ స్వాగతం. ఈ వీడియోలో నేను జూనియర్ ఎన్టీఆర్వి నాలుగు సినిమాల్లో నుంచి చిన్న పిక్చర్స్ తీసుకుని మినియేచర్ పిక్చర్స్ ఫ్రీ హ్యాండ్గా ఎలా గీసానో చూపిస్తున్నాను. ఇది ఆది సినిమాలో నుంచి. ముందు మనం ఎప్పుడైనా చిన్న పిక్చర్స్ గీసేటప్పుడు నేను యూజువల్గా పెన్సిల్ మెజర్మెంట్తోనే గీసుకుంటాను, గ్రిడ్ ఏమీ వేయను, ఫ్రీ హ్యాండ్గానే గీస్తాను. పెద్ద పిక్చర్స్ లాగా మనం టూ ఎక్కువ డీటెయిల్స్కి వేయాల్సిన అవసరం ఏం లేదు. జస్ట్ మనం ఎక్కడ అయితే మనకి మీడియం టోన్ ఉంది, మిడ్ టోన్ ఉంది అనేది చూసుకుని జాగ్రత్తగా గీసుకోవాలి. మోస్ట్లీ నేను ఐస్కి ఐబ్రోస్కి ఫైవ్ బీ యూస్ చేశాను, ఫోర్ బీ ఫైవ్ బీ, మిగతా అంతా టూ బీ వన్ బీతోనే సరిపోతుంది. చిన్న పిక్చర్స్ చిన్న చిన్న వన్ వన్ పిక్చర్ గీయడానికే మనకి ట్వంటీ మినిట్స్ పడుతుంది. జస్ట్ అవుట్లైన్కే మనకి కొంచెం ఎక్కువ టైం పడుతుంది, షేడింగ్కి అంతా అంత టైం ఏం పట్టదు. షేడింగ్ చేసేటప్పుడు కొంచెం దగ్గరగా షేడ్ చేస్తే మనం బ్లెండ్ చేసేటప్పుడు మనకి ఈజీగా ఉంటుంది. ఈ పిక్చర్ నేను అంతా వీడియో తీయలేదు, జస్ట్ మధ్య మధ్యలోనే వీడియో తీశాను, అందుకని నేను ఫాస్ట్గా పెట్టేశాను. యమదొంగ సినిమాలోనిది ఇది, ఇది అదుర్స్ సినిమాలోది. నేను మనం అవుట్లైన్ గీసేసుకున్న తర్వాత ఇప్పుడు నేను బీ పెన్సిల్ యూస్ చేస్తున్నాను. యూస్ చేసి బ్రష్తో బ్లెండ్ చేశాను. ఎక్కువ టూ మచ్ డీటెయిల్స్ గీయాల్సిన అవసరం ఏం లేదు. కాకపోతే మనకి చిన్న పిక్చర్స్ గీసేటప్పుడే మనకి ఎక్కువ కష్టంగా ఉంటుంది పెద్ద పిక్చర్స్ కంటే. పెద్ద పిక్చర్స్ గీసినప్పుడు మనకి ఎక్కువ స్పేస్ ఉంటుంది కదా, మనం డీటెయిల్స్ అన్నీ యాడ్ చేయగలుగుతాము. దీనికి అన్ని డీటెయిల్స్ ఉండదు కాబట్టి మనం చాలా జాగ్రత్తగా అబ్జర్వ్ చేసుకోవాలి. పిక్చర్ గీసేటప్పుడే ముందు మనం రెఫరెన్స్ పిక్చర్ని అబ్జర్వ్ చేసుకుని ఎక్కడ ఏంటి అనేది డీటెయిల్స్ ఎక్కడెక్కడ ఉన్నాయి అనేది మనం చూసుకున్న తర్వాత అప్పుడు మనం పేపర్ మీద పెన్సిల్ పెట్టుకోవాలి.
టిష్యూ పేపర్తో బ్లెండ్ చేస్తున్నాను. మీ దగ్గర ఏది ఏది ఉంటే దాంతో బ్లెండ్ చేసుకోవచ్చు. స్టంప్స్తో అయినా బ్లెండ్ చేయొచ్చు, లేదంటే జాన్సన్ బట్తో అయినా బ్లెండ్ చేసుకోవచ్చు. రిఫరెన్స్ పిక్చర్స్ కావాలి అంటే నేను కింద డిస్క్రిప్షన్లో కానీ ఎక్కడన్నా మెన్షన్ చేస్తాను. నేను ఇదే కాకుండా ఇంకా త్రీ ఫోర్ రియలిస్టిక్ పెద్ద పెద్ద డ్రాయింగ్స్ ఏ ఫోర్ షీట్స్ మీద కూడా గీశాను జూనియర్ ఎన్టీఆర్వి. అవి రియలిస్టిక్గా గీశాను. అవి కావాలన్నా మీరు ఒకసారి ఛానల్లోకి వెళ్ళి చెక్ చేస్తే అందులో ఉంటుంది. ఇలాగా గడ్డం గీసేటప్పుడు కొంచెం దూరం దూరంగా మనము జస్ట్ ఎక్కువ ప్రెషర్ ఇవ్వకుండా కొంచెం పెన్సిల్ దూరంగా పట్టుకొని గీసుకోవాలి. రియలిస్టిక్గా గీసినప్పుడు మటుకు ఇంకా దగ్గరగా మనం షేడ్ చేసుకుంటే ఇంకా బాగా వస్తుంది. జస్ట్ చిన్న పిక్చర్స్ కాబట్టి, మినియేచర్స్ కాబట్టి నేను అలా గీస్తున్నాను. ఇది నాన్నకి ప్రేమతోలోంచి గీశాను. ఇక్కడ అబ్జర్వ్ చేసినట్టయితే ముక్కు కొంచెం దగ్గరగా అనిపించింది, అందుకని నేను తర్వాత మళ్ళీ కొంచెం అరేస్ చేసి కొంచెం కిందకి గీశాను. జస్ట్ మనం పెన్సిల్తో మెజర్ చేసుకునేటప్పుడు చిన్న చిన్న మిస్టేక్స్ వస్తాయి. మనం గ్రిడ్ ఏం వేసుకోవట్లేదు కాబట్టి ఐ క్యాలిక్యులేషన్తో జస్ట్ పెన్సిల్ మెజర్మెంట్తోనే వేసుకుంటున్నాము. మనం ఇలా షేడింగ్ చేసుకునేటప్పుడే మనకి కొంచెం అబ్జర్వ్ చేసుకుంటూ ఉంటే మనకి ఎక్కడన్నా చిన్న మిస్టేక్స్ వచ్చినా అర్థమైపోతుంది. అప్పుడు మనం అవి చిన్న జస్ట్ ఎరేస్ చేసుకుని కొంచెం మళ్ళీ గీసుకుంటే సరిపోతుంది. హెయిర్ మనకి స్ట్రై సైడ్గా అంత ఏం కనిపించట్లేదు, హెయిర్ కట్ అది పైకే బాగా ఉంది. ఫోర్ హెడ్ దగ్గర అంతా ఆల్మోస్ట్ మనం వేసేసుకున్న తర్వాత మనకి హైలైట్స్ ఎక్కడా కనిపించట్లేదు.
ఫోర్ పిక్చర్స్ అన్నీ బాగుంటాయి చాలా. అదుర్స్ అయితే కామెడీగా కూడా చాలా బాగుంటుంది, ఎన్నిసార్లు చూసినా బోర్ కొట్టదు ఎవరికైనా. ఈ సినిమా కూడా చాలా బాగుంటుంది, నాన్నకు ప్రేమతో. హెయిర్ మనకి స్ట్రాండ్స్ ఎటైతే ఉన్నాయో అటువైపుగా వేసుకోవాలి, అంతేగాని మనం ర్యాండమ్గా మటుకు గీసుకోకూడదు. నేను రియలిస్టిక్ పిక్చర్లో కూడా నేను ఇంకా ఈ స్లోగా జాగ్రత్తగా వేస్తాను. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉన్నవాళ్ళు అవి కూడా మనం చెక్ చేసుకుని ట్రై చేయండి. ఇందులో పిక్చర్ మనకి కొంచెం సీరియస్గా కనిపిస్తుంది. సీరియస్గా కనిపిస్తుంది అంటే మనకి ఆల్మోస్ట్ మౌత్ దగ్గర ఏముండదు, జస్ట్ నార్మల్గానే ఉంటుంది. ఎప్పుడైతే నవ్వుతాయో చీక్స్ దగ్గర కొంచెం పైగా అక్కడ మౌత్ కొంచెం వెడల్పుగా అలా వస్తుంది. నార్మల్ పిక్చర్కి జస్ట్ నార్మల్గా ఉంటుంది. ఆల్మోస్ట్ అయిపోయింది. ఎవరైనా తెలిసిన వాళ్ళు drawing నేర్చుకున్నట్లయితే వాళ్ళతో షేర్ చేయండి. Thank you.